ఇప్పుడు మనం ఉన్న పరిస్థితిలో వాడికి నామకరణ మహోత్సవం చేసి ఈ ఇంటి గుట్టును రచ్చగేడుస్తావా?
చాలే ఊరుకోండి. వాడు మన మనవడని తెలియకముందే నామకరణం చేయబోయాం. ఇప్పుడు చేయడంలో తప్పే ఉంది.
చాలే ఊరుకో. నువ్వు చేస్తున్న పని ఎన్ని అనర్థాలకి దారితీస్తుందో తెలుసా? ఈ సంగతి జయంతికి తెలిస్తే?
సంతోషపడతాను మావయ్య, కనీసం వాడి పేరు పెట్టే లోపలైనా. మీ పిల్లలు తమ సంస్కారాన్ని నిరూపించుకుంటారని ఒక ఆశ.
అమ్మా, పిల్లవాడికి ఏం పేరు పెట్టాలో చెప్పండి.
చెప్పండి అత్తయ్య, ఏం పేరు పెడతారో చెప్పండి.
పంతులు గారు, మంచి పేరు చూసి మీరే రాయండి.
అమ్మా, పిల్లవాడి పేరు నేను కాదు, తండ్రి రాయాలి.
తండ్రి ఎవరో వెళ్ళి రాయండి.
బాగుందమ్మా, మీ ఇంటి నాటకం చాలా గొప్పగా ఉంది. ఏమైనా నాటకాల వాడి కొంప కదా, అందుకని జీవితాన్నే నాటకం చేసి బతికేస్తున్నారన్నమాట. బాగుందో, చాలా బాగుంది.
ఏమండి, మీరు అనవసరంగా నోరు పారేసుకోకండి.
నువ్వు నోరు ముయ్యవే, లేకపోతే బాబున్నాడు, వాడికో తల్లి ఉంది, తండ్రి ఎవడో తెలియదు. ఈ తండ్రి ఎవడో తెలియని కలియుగ కరుణికి ఓ నామకరణం, దానికి పెద్ద హంగామా. పోనీ ఓ పని చేయండి అయ్యా, ఈ ఇంట్లో ఉన్న మగాళ్లలో ఎవడో ఒకడు వాడి తండ్రి అయి ఉండాలి కదా, అందుకని మీ అందరి పేర్లు కలిసి వచ్చేలాగా వీర వెంకట సత్యనారాయణ అని పెట్టేయండి, బాగుంటుంది.
పంచామృతం, మర్యాదగా బయటికి వెళ్ళు.
వెళ్ళక నీ ఇంట్లో విందు భోజనానికి రాలేదులేవా. ఇలాంటి దరిద్రపు కొంపలో ఒక్క క్షణం ఉండా పంచమహాపథకాలు చుట్టుకుంటాయి. ఏమేవ్ రాపోదాం. ఈ రోజుతో ఈ ఇంటికి మనకి ఏ సంబంధం లేదు.
నాన్న, సంస్కారం మర్చిపోయి మాట్లాడుకో.
నువ్వు నోరు ముయ్యవే, నువ్వు బయట పోలీసువేమో కానీ ఇక్కడ నా కూతురువే. పదా. చిచి, ఇలాంటి వ్యధవుల బంధువులను చెప్పుకోవటం మనకు పరువు తక్కువ. సిగ్గులేని బ్రతుకులు.
అమ్మా, పిల్లవాడికి ఏం పేరు పెడతారో చెప్పండి.
ఏం పేరని చెప్పమంటారు? తల్లి తండ్రి కలిసి పెడితే వాళ్ళకి ఇష్టమైన పేరు పెడతారు. ఆ తల్లి మాట్లాడదు, తండ్రి చెప్పడు. ఆ తండ్రి ఎవరో రేపు తెలియచ్చు, ఆ రేపు తెలియచ్చు. ఆ రేపు వచ్చే వరకు ఈ తండ్రి తెలియని కొడుక్కి రేపటి కొడుకుని పేరు పెట్టండి.
Repati Koduku నామధేయస్య ఇత్యయం కుమారః దేవాన్ బ్రాహ్మణాన్ నమస్కరోతి. దీర్ఘాయుష్మాన్ భవ, శతాయుష్మాన్ భవ, ఆయురారోగ్యైశ్వర్యాభివృద్ధిరస్తు. మార్కండేయవ దీర్ఘాయుష్యమస్తు.
మావయ్య, బాబుకు ఒకటే జ్వరంగా ఉంది, వెంటనే డాక్టర్ దగ్గర తీసుకెళ్దాం.
అక్కయ్య, బాబు.
నువ్వు లోపలికి పో. లోపలికి.
మన హాస్పిటల్కి వెళ్దాం.
నేను రాను.
సరే, నేను వెళ్తాను.
అగో, నువ్వు వెళ్ళడానికి వీల్లేదు.
మావయ్య, ఏమిటి మావయ్య?
అవును, వీడికి జ్వరం వచ్చినా జ్వరంతోనే చచ్చినా డాక్టర్ దగ్గరికి తీసుకెళ్లాల్సింది నువ్వు కాదు.
నాన్న, ఏమిటి నీ పిచ్చితనం?
పిచ్చితనం కాదురా, నిజం తెలుసుకోవాలన్న మొండితనం. ఇదిగో వీణ్ణి ఇక్కడే పడేస్తున్నాను. ఈ దిక్కుమాలిన బాబుకి తండ్రి ఎవరో చెప్పి వాడే వీడిని డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళాలి.
మావయ్య, నిజానిజాలు తెలుసుకోవడానికి ఇదా సమయం? బాబుకి అసలే ఒళ్ళు కాలిపోతుంది.
ఏంటి నా మీద ఏమాత్రం గౌరవం ఉన్నా నువ్వు మాట్లాడకు. చెప్పండిరా, ఈ బాబుకి తండ్రి ఎవరు? నువ్వా నువ్వా నువ్వా?
మావయ్య గారు, మీకు దండం పెడతాను, మీ పంతాల కోసం నా బిడ్డను నాకు కాకుండా చేయకండి.
నార్మల్, వీడికి ఎవడు తండ్రో నీ నోటితో నువ్వెప్పుడు చెప్పలేదో అప్పుడే నీ కొడుకు కూడా నీకు కాకుండా పోయాడు. నీలాంటి దాన్ని కన్న తల్లండం కూడా మహాపాపం. లోపలికి చూడండి రా, చూడండి, వాడు గుక్కపట్టి ఏడుస్తున్నాడు రా, వాడి ప్రాణం అల్లాడిపోతుందిరా. ఇప్పుడు కూడా మీలో మానవత్వం లేదా? నిజం చెప్పే ధైర్యం లేదురా. రే, తప్పు చేయడం ఒక తప్పు అయితే ఇలాంటి పరిస్థితుల్లో కూడా దాన్ని బయట పెట్టకపోవడం ఇంకా పెద్ద తప్పురా. చెప్పండి.
ఏమండి, ముందు మీ పట్టుదల ఆపి వాడిని డాక్టర్ దగ్గర తీసుకువెళ్ళండి. వాడిని చూడండి ఎంత గుక్కపట్టి ఏడుస్తున్నాడో.
ఎంతసేపు ఏడుస్తాడే? ప్రాణం ఉన్నంత వరకేగా. వాడి ప్రాణం పోయే లోపల వెధవెవడో నిజం చెబితే చాలు. వెళ్ళండి, వాడి తండ్రి తప్ప ఇంకెవడు వాడిని ముట్టుకోవడానికి వీల్లేదు. వెళ్ళండి.
ఏంటి బావా కాలుతున్న సిగరెట్ తొక్కినట్టు అలా చిందులేస్తున్నావు?
ఒరే పువ్వు, ఈ రోజు నా లవ్ సెటప్ కు క్లైమాక్స్ రా.
క్లైమాక్సా? ఎవరితో?
మసాజ్ పాప.
ఏది ఆ బెంచ్ బండా?
పెంచి బండి కాదురా, దాని చెల్లెలు కైనెటిక్ హోండా. నువ్వు బయటే ఉండు, దాని అక్క గాని అక్క మొగుడు తారు డబ్బాగాడు గాని ఇక్కడ గుచ్చి మా గురించి అడిగితే అస్సలు తెలియదని చెప్పు. Top secret.
వెళ్ళిపోండి వెళ్ళిపోండి పోండి.
నువ్వు వస్తుండగా నీ బావ మట్టగిరిసిగాడు కానీ నీ అక్క అప్పచ్చి ఎవరు చూడలేదుగా?
ఎవరూ చూడలేదు. ఏంటి పిలిచారు?
నీలాంటి అతిలోక సుందరి ఫోటో నా స్టూడియోలో పెట్టుకుందామని.
అంత అందంగా ఉన్నానా?
నా హృదయానికి తెలుసు.
అది మాట్లాడుతుందా?
అడిగి చూడు. అబ్బా పువ్వు, నువ్వు నవ్వు.
అమ్మో చీకటి.
ఎందుకు భయం? నేనున్నాగా నా తొట్టి రాణి. అబ్బా
రావేనా కస్తర్ కడ్డి.
ఏంటండి?
ఎక్కడే నీ చెల్లెలు?
అదే నాకు తెలియడం లేదు. నాయనా పువ్వు, మా చెల్లెలు రీటా ఇటు వచ్చిందా?
ఏంటక్కయ్యా? రాలేదే. రీటాకి టాటా చెప్పి వారం రోజులైంది. ఊరిలిందా?
లేదు బాబు.
సై, ఇవి రీటా చెప్పులు కాదే?
అవును.
అర్థమైంది నా కస్తర్ కడ్డి. రా చెప్తా.
లోపలికి వెళ్ళొద్దు.
ఏరా దొరికావరా నా కస్తర్ కడ్డి.
దొంగ చచ్చినాడు నీ జిమ్మెడ. నా చెల్లెలో దొరికిందిరా నీకు?
ఎందుకలా కొడతారు? నేనేం తప్పు చేశాను? ఏదో లోపలికి వచ్చింది, ఫోటో తీశాను అంతే.
కరెంటు లేకుండా తీస్తారా ఫోటో నా కస్తర్ కడ్డి? ఏదో పొట్టకుటి కోసం మసాజ్ చేస్తున్నాం కానీ చెప్పరా, చెప్పు
చెప్పు, వాడికి ఏం సమాధానం చెప్తావు?
వాడేం చెప్తాడు? వాడుకొని వదిలేస్తాడు, తెలిసిందేగా.
నిజమే, వీడిని ఇలాగే వదిలేస్తే ఇంకా ఎంతమంది అమ్మాయిల జీవితాలతో ఆడుకుంటాడు. వీడిని వదలకూడదురా. కాళ్ళు చేతులు ఎరగొడితే సరి, మళ్ళీ ఈ జన్మలో ఇక్కడ తప్పులు చేయడు.
వీడి ముఖానికి ఫోటో స్టూడియో ఒకటి.
పోలీస్ రిపోర్ట్ ఇచ్చి వీడి ఫోటో స్టూడియో మూయించేస్తే రోగం కుదురుతుంది.
ముఖం చూడు ఎలా ఉందో.
చూస్తారంట్రా.
ఆగండి, ఆ తప్పులో నాకు భాగం ఉంది, నన్ను కొట్టండి.
నువ్వు రావే బయటికి.
ఆగండి, ఆగండి. మీరు నలుగురిలో అల్లరి చేస్తే మీ పరువు మీ అమ్మాయి పరువు కాదు, మా కుటుంబ పరువు కూడా బజార్ పాలవుతుంది. మీ అమ్మాయికి ఏ అన్యాయం జరగకుండా నేను చూస్తాను.
ఇంత చేసిన ఈ మహానుభావుడు నోరు మీద పెట్టలేదు, ఇంకా నువ్వేం చేస్తావమ్మా?
అన్యాయమైన ఆడదానికి ఏం చేస్తే న్యాయం జరుగుతుందో అదే చేస్తాను.
ఏమిటమ్మా నువ్వనేది? ఎవతో దారిని పోయేదాన్ని మన ఇంటి కోడలుగా తీసుకురమ్మంటావా?
ఈ పరిస్థితిలో అమ్మాయిని ఇంటి కోడలుగా చేసుకోవడం కంటే మరో మార్గం లేదు.
చూడమ్మా, మన కులగోత్రాలతో ఏమాత్రం సంబంధం లేని ఎవత్రం వాడు పెళ్లి చేసుకుంటే మన పరువేం అవుతుంది?
ఈ పెళ్లి జరిగితే కాదు, జరగకపోతేనే మన పరువు గంగలో కలుస్తుంది. మీ కొడుకు చేసిన ఘనకార్యానికి అమ్మాయి మెళ్ళో మూడు ముళ్ళు పడకపోతే జనం వచ్చి మన ఇంటి మీద పడతారు. ఎవరో రోడ్డున పోయాడు బలవంతంగా ఈ పెళ్లి జరిపించడం కంటే మనమే ఒప్పుకుని గుట్టుగా ఏ గుళ్ళోనే మూడు ముళ్ళు వేయించిస్తే మంచిది. ఆలోచించుకుని ఒక నిర్ణయానికి రండి.
ఇంకా ఆలోచించేదేమిటి నాన్న? జయంతి చెప్పినట్టు చేస్తే బాగుంటుంది, మీరేమంటారు?
నన్ను అడగడం ఎందుకురా, మీ ఇష్టం వచ్చినట్టు చేసుకోండి.
తమ్ముడు, పెళ్ళంటే నూరేళ్ల వంట, చిచి నూరేళ్ల పంట. జరిగింది ఏదో జరిగిపోయింది. ఇప్పటికైనా నా మాట విని ఆ అమ్మాయితో హాయిగా కాపురం చేసుకో. లోపలికి పో.
ఇంకా ఇక్కడే ఉన్నావే నా కస్తర్ కడ్డీ, లోపలికెళ్ళు.
కస్తర గడ్డి లేదు, ఊదు గడ్డి లేదు, ముందు నా సెటప్ లోపల పంపించరా.
ఇంకా పంపించడం ఏమిటండి, మా తొక్కలంక ఆచార ప్రకారం అమ్మాయి లోపల ఉంటుంది, మీరు పాల గ్లాస్తో వెళ్ళాలి.
అది
చూసావన్నయ్య, నాకు ఈ పెళ్లి వద్దనా? నా తొట్టిలో ఫ్యామిలీ మొత్తం రివర్సే.
చేసుకు చచ్చావు కదరా దొంగ పెళ్ళి, వాళ్ళు చెప్పినట్టు చేసావు.
దొంగ పెళ్ళి అంటాడు ఎవడండి నా కస్తర్ కడ్డీ?
ఆయన మా కుటుంబం మొత్తం మటాష్ అయిపోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్న మా మేనమామ. పేరు మాత్రమే పంచామృతం, బాడీ మొత్తం విషయమే.
అయితే మా మసాజ్ సెంటర్ రమ్మనండి, ఈ విషయాన్ని అంతా బయటికి లాగేసి అమృతాన్ని ఎక్కిస్తాం.
అది బెటర్.
అవును, నిన్నెప్పుడో ఎక్కడో చూసినట్టుంది.
నా పెళ్ళం సినిమాలో శ్రీదేవిలా ఉంటుందిలే, అదే ఇది అనుకున్నావు అంతేలే నా కస్తర్ కడ్డీ.
డార్లింగ్ పోదాం పదా.
చిచ్చి చిచ్చి చిచ్చి, ఏమైనా మా లెవెల్కి తగ్గ సంబంధం కాదు. మా బావ తిక్క మా బాగా కుదిరింది.
ఒరే తమ్ముడు, ఈ శుభ సందర్భంలో నేను నీకు ఇస్తున్న చిరుకానుక ఊర పిచ్చుకలే.
ఇదేమిటి?
నీ కడుపునైనా తొందరగా ఓ బిడ్డ పుడతాడని నీకు ఇస్తున్నాను రా.
నా కడుపున వాళ్ళే రివర్స్ అనుకుంటే నువ్వు కూడా రివర్స్ నా కడుపున బిడ్డ పుడతా అంటావేంటి తొట్టిలాగా?
ఈ ఆవేశం అక్కడ చూపించరా, నువ్వైనా తొందరగా తండ్రి అవుతావని ఇస్తున్నాను రా. బాగా తినేయి.
రీటా ఇంద ప్రాలు. ఊర పిచ్చికలారా, నన్ను ఆశీర్వదించండి.
ఏమండి?
అమ్మ నా కస్తర్ కడ్డీ, 3 నెలల తర్వాత దానికి రావాల్సిన వాంతులు నీకొచ్చాయేంటి? ఇదే మా తొక్కలంకలైతే.
మీ తొక్కలంక లేదు, తొట్టిలంక లేదు. ఇంకోసారి మీ ఊరి పేరు ఎత్తారంటే వరుస పెట్టి మీ ఇద్దరికి నా స్టూడియోలో ఫోటోలు తీసి ఫ్రేమ్ కట్టించి దండలేస్తాను, జాగ్రత్త. అసలే మా తంటాలు మీ పడుతుంటే తొట్టిలాగా కిటికీలో చూస్తారా? పొట్టి నల్ల తొట్టి వెదవా, పోరా.
పద డార్లింగ్.
అబ్బా.